Hello guys, welcome to Share ఐడియాస్కి. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆగస్ట్ 15 నుంచి అయితే కొన్ని పథకాలు అయితే అమలు చేయబోతుంది. ఎందుకంటే ఎలక్షన్స్ టైంలో మనకైతే కాంగ్రెస్ అయితే హామీ ఇచ్చింది, ఎలక్షన్లు గెలిచిన వెంటనే తెలంగాణలో కొన్ని పథకాలు అమలు చేస్తామనేసి, అంటే కొన్ని గ్యారంటీలు అయితే ఇచ్చింది. కాబట్టి ఈ నేపథ్యంలో మనకైతే ఎలక్షన్లు గెలిచి కూడా దాదాపు 8 నెలలు అవుతుంది. కాబట్టి ఇంకా కొన్ని పథకాలు అయితే అమలు చేయలేదు. కాబట్టి ఈ నేపథ్యంలో మనకైతే ఆగస్ట్ 15 నుంచి అయితే కొన్ని పథకాలు అయితే అమలు చేయబోతుంది. ఏ పథకాలు అమలు చేయబోతుంది, ఎవరికొరకు అమలు చేయబోతుంది, ఎలా దరఖాస్తు చేసుకోవాలి అనే దానిపై కూడా క్లారిటీ చెప్తే ఎందుకు వచ్చండి. చూడండి ఫ్రెండ్స్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన మిలహం చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతాం. మొత్తానికి అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆగస్టు 15 నుంచి ప్రజలకైతే కొన్ని పథకాలు అయితే రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయబోతుంది. కాబట్టి ఇది ఒక శుభవార్త అని చెప్పొచ్చు. మొత్తానికి అయితే ఎలక్షన్ టైంలో ఇచ్చిన హామీల ప్రకారం ఈ పథకాలు అయితే అమలు చేయబోతున్నారు. మొదటిగా చూసుకుంటే మనకైతే ఆగస్టు 15న ఆసరా పింఛన, గత ప్రభుత్వ ఆసరా పింఛన్గా ఇప్పుడున్న ప్రభుత్వ చేయూత పింఛన్గా వృద్ధులకి వితంతువులకి 4,000, దివ్యాంగులు 6,000 చొప్పున పింఛన్ అయితే పెంచి పంపిణీ చేస్తుంది. గత ప్రభుత్వం ఆసరా పింఛన్ కాస్త ఇప్పుడున్న ప్రభుత్వ చేయూత పింఛన్గా మార్చి పింఛన్ అయితే పెంచి వృద్ధులకు వితంతువులకు 4,000, దివ్యాంగులు 6,000 చొప్పున బ్యాంకులో జమ చేస్తుంది. కాబట్టి మనకైతే ఇంకా ఆగస్టు నెలకు సంబంధించిన అయితే డబ్బులు అయితే విడుదల చేయలేదు పింఛన్ డబ్బులు బ్యాంక్ ఖాతాలోకి. మనకైతే ఆగస్టు 15వ తేదీ అయితే ఈ డబ్బులు అయితే బ్యాంకులో జమ చేస్తారంట. కాబట్టి మీరేం చేస్తారంటే ఆగస్టు 15వ తేదీ మనకైతే ఆసరా పింఛన్ డబ్బులు అయితే బ్యాంకులో జమ చేస్తారు. కాబట్టి మీరేం చేస్తారంటే మీ Aadhaar card, ration card ready చేసుకోండి. ఆ రోజు ఆ రెండు పత్రాలు ఉంటేనే మనకైతే బ్యాంకులో డబ్బులు విడుదల చేస్తారంట. కాబట్టి సిద్ధం చేసుకోండి. అలానే మరో పథకం వచ్చేసి rythu runamafi. 2 లక్షల లోపు ఏ రైతు అయితే rythu runamafi తీసుకున్నారో వాళ్ళకైతే రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు కడతారనేసి ఎలక్షన్స్ టైంలో హామీ అయితే ఇచ్చారు. కాబట్టి ఆ హామీ ప్రకారం ఆ పథకం అయితే ఇప్పుడు అమలు చేయబోతున్నారు. 2 లక్షల వరకు ఎవరైతే rythu runamafi తీసుకున్నారో వాళ్ళకి రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు కట్టబోతుంది. ఆల్రెడీ మనకైతే రూపాయి నుంచి లక్ష లోపు ఒక విడత పూర్తి చేసింది rythu runamafi. అలానే లక్ష నుంచి 1,50,000 కూడా ఒక విడత పూర్తి చేసింది rythu runamafi. ఇప్పుడు 1,50,000 నుంచి 2 లక్షల వరకు ఎవరైతే తీసుకున్నారో rythu runamafi వాళ్ళకు కూడా పూర్తి చేయబోతుంది. ఆగస్టు 15వ తేదీ ఇది కూడా ప్రారంభించబోతుంది. కాబట్టి మొత్తానికి ఇది ఒక శుభవార్త అని చెప్పొచ్చు. మొత్తానికి అయితే రూపాయి నుంచి 2 లక్షల లోపు ఎవరైతే rythu runamafi తీసుకున్నారో వాళ్ళకైతే ఆగస్టు 15వ తేదీ అయితే పూర్తి చేస్తుంది. కొంతమందికి అయితే రూపాయి నుంచి లక్ష లోపు, రూపాయి నుంచి 1,50,000 వరకు తీసుకున్నా కొంతమందికి రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు విడుదల చేసింది కానీ బ్యాంకులో డబ్బులు జమ కాలేదు. వాళ్ళైతే భయపడాల్సిన అవసరం అయితే లేదు. మంత్రి గారు ఏం చెప్పారంటే ఎవరికైతే rythu runamafi కాలేదో వాళ్ళకైతే ఆగస్టు 15వ తేదీ రూపాయి నుంచి 2 లక్షల లోపు rythu runamafi చేస్తారంట. ఒకవేళ rythu runamafi కాకపోయినా rythu runamafi మళ్ళీ చేస్తారంట, డబ్బులు విడుదల చేస్తారంట. మీరు చేయాల్సిన విషయం ఏంటంటే మీ బ్యాంకు ఒకటి పనిచేస్తుందో లేదో చెక్ చేసుకోండి. మీ బ్యాంకు ఒకటి పనిచేయకపోతే రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు విడుదల చేసిన బ్యాంక్ ఖాతాలోకి rythu runamafi సంబంధించింది మీకైతే డబ్బులు జమ కాదు. కాబట్టి మీ బ్యాంక్ అకౌంట్ పనిచేస్తుందో లేదో చెక్ చేసుకోండి. మొత్తానికైతే రూపాయి నుంచి 2 లక్షల లోపు ఎవరైతే rythu runamafi తీసుకున్నారో ఆగస్టు 15వ తేదీ పూర్తవుతుంది. కాబట్టి మీరైతే సిద్ధంగా అయితే ఉండండి. అలానే మరో పథకం వచ్చేసి మనకైతే రైతు భరోసా.
గత ప్రభుత్వ రైతు బంధుగా, ఇప్పుడున్న ప్రభుత్వ రైతు భరోసాగా రైతులకైతే పెట్టుబడి సాయంగా డబ్బులు విడుదల చేస్తుంది. కాబట్టి గత ప్రభుత్వ రైతు బంధు కాస్త ఇప్పుడున్న ప్రభుత్వ రైతు భరోసాగా మనకైతే ఎకరానికి 15,000 ఇస్తామని చెప్పారు. కాబట్టి ఈ నేపథ్యంలో మనకైతే ఎకరానికి 15,000 కాస్త రెండు విడతలు విడుదల చేస్తామని చెప్పారు. తొలి విడత 700, రెండో విడత 700. కాబట్టి తొలి విడత 700 అయితే డబ్బులు విడుదల చేయబోతున్నారు. 5 ఎకరాలు ఎవరికైతే ఉందో వాళ్ళకైతే రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు జమ చేయబోతుంది. కాబట్టి మొత్తానికి ఇది ఒక శుభవార్త అని చెప్పొచ్చు. కాబట్టి మీరేం చేస్తారంటే మీ Aadhaar card, ration card, bank book, passbook ready చేసుకొని ఆగస్టు 16వ తేదీ అయితే ఈ రైతు భరోసా సంబంధించి అయితే డబ్బులు అయితే బ్యాంకులో జమ చేస్తారంట. కాబట్టి మీరైతే సిద్ధంగా అయితే ఉండండి. అలానే మరో పథకం వచ్చేసి మహాలక్ష్మి పథకం. మహాలక్ష్మి పథకంలో భాగంగా ప్రతి నెల ప్రతి మహిళకి అయితే 2,500 అయితే ఇస్తామనేసి కాంగ్రెస్ అయితే ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది. కాబట్టి ఆ పథకం అయితే అమలు చేయబోతున్నారు. మొత్తానికి అయితే ఇది ఒక శుభవార్త అని చెప్పొచ్చు. మొత్తానికి అయితే మహాలక్ష్మి పథకంలో భాగంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి మహిళకైతే 2,500 అయితే జమ చేస్తాం ప్రతి నెల అన్నారు. కాబట్టి ఇదైతే ఆగస్టు 19వ తేదీ నుంచి అమలు చేయబోతున్నారు. కాబట్టి ప్రతి మహిళ ఖాతాలో ఆగస్టు 19వ తేదీ 2,500 అయితే బ్యాంక్ ఖాతా డబ్బులు అయితే జమ చేస్తారు. కాబట్టి ఇది ఒక శుభవార్త అని చెప్పొచ్చు. కాబట్టి మీరేం చేస్తారంటే మీ Aadhaar card, ration card, bank book xerox, passport size photo రెడీగా చేసుకోండి. రాష్ట్ర ప్రభుత్వం మనకైతే రేపటి నుంచి అంటే సోమవారం నుంచి మనకైతే ప్రతి ఇంటికైతే వచ్చి ఇవి ఈ పత్రాలు అయితే కలెక్ట్ చేసుకుంటుంది. అంటే ఈ పత్రాలు తీసుకొని మీకైతే ఆగస్టు 19వ తేదీ అయితే 2,500 బ్యాంకులో డబ్బులు అయితే జమ చేస్తారు. కాబట్టి మీరైతే సిద్ధంగా అయితే ఉండండి. కాబట్టి మొత్తానికి అయితే మహాలక్ష్మి పథకంలో భాగంగా ప్రతి నెల ప్రతి మహిళకైతే 2,500 ఇస్తామని చెప్పారు. కాబట్టి ఆ పథకం అయితే ఆగస్టు 19వ తేదీ అమలు చేయబోతున్నారు. అలానే మరో పథకం వచ్చేసి ఇందిరమ్మ ఇల్లు. ఎవరికైతే ఇంటి స్థలం లేదో వాళ్ళకైతే ఇంటి స్థలం ఇచ్చి ఇల్లు కట్టుకోవడానికి డబ్బులు అయితే ఇస్తామని చెప్పారు. కాబట్టి ఒకవేళ ఇంటి స్థలం ఉంటే ఇల్లు కట్టుకోవడానికి 5 లక్షల డబ్బులు అయితే ఇస్తామని చెప్పారు. ఒకవేళ దళితులకైతే 6 లక్షల డబ్బులు అయితే ఇస్తారంట. కాబట్టి ఇది వచ్చేసి ఇందిరమ్మ ఇల్లు. కాబట్టి ఇది వచ్చేసి మనకైతే ఆగస్టు 22న ప్రారంభించబోతున్నారు. కాబట్టి ఆగస్టు 22 నుంచి మనకైతే ఈ ఇందిరమ్మ ఇల్లు పథకంలో భాగంగా ఇంటి స్థలం లేని వాళ్ళకి ఇంటి స్థలం ఇచ్చి ఇల్లు కట్టుకుని డబ్బులు అయితే ఇస్తారు. ఇంటి స్థలం ఉంటే ఇల్లు కట్టుకుని డబ్బులు అయితే ఇస్తారు. ఇది ఆగస్టు 22 నుంచి ప్రారంభిస్తారు. కాబట్టి మీరేం చేస్తారంటే మీ ఆదాయ ధృవీకరణ పత్రం, మీ కుల ధృవీకరణ పత్రం, Aadhaar card, ration card, passport size photo, bank book xerox ఈ పత్రాలు రెడీ చేసుకోండి. రాష్ట్ర ప్రభుత్వం అయితే రేపటి నుంచి మనకైతే ప్రతి ఇంటికైతే వస్తుంది. ఆల్రెడీ మనకైతే ఒక విడత కంప్లీట్ చేసింది, అంటే ఆల్రెడీ ఒక విడత పూర్తి చేసింది. కొంతమందికి అయితే ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు ఇచ్చింది, కొంతమందికి ఇల్లు కట్టుకుని డబ్బులు ఇచ్చింది. కాబట్టి ఇది రెండో విడత ప్రారంభించబోతున్నారు ఇందిరమ్మ ఇల్లు పథకంలో భాగంగా. కాబట్టి మీరేం చేస్తారంటే ఆ పత్రాలు అయితే రెడీ చేసుకోండి. ఆ పత్రాలు రెడీ చేసుకున్న వెంటనే మీకైతే రేపటి నుంచి అధికారులు మీ దగ్గరకు వచ్చి ఆ పత్రాలు అయితే తీసుకుంటారు. ఆగస్టు 22వ తేదీ మీకైతే డబ్బులు అయితే జమ చేస్తారు. ఒకవేళ ఇంటి స్థలం లేకపోతే ఇంటి స్థలం ఇస్తారు, అలాంటి డబ్బులు ఇస్తారు. ఒకవేళ ఇంటి స్థలం ఉంటే డబ్బులు ఇస్తారు ఇల్లు కట్టుకోవడానికి. కాబట్టి మొత్తానికి అయితే ఇది ఇంకా అప్డేట్స్ ఖచ్చితంగా పోస్ట్ చేస్తాను. ఈ పథకాలు అయితే ఆగస్టు 15 తేదీ నుంచి అమలు చేయబోతున్నారు. కాబట్టి చాలా మందికి అయితే ఈ విషయం తెలియదు. కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ పక్కన చేసుకోండి. Thank you watching. Thank you.